నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో మేడే సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు సంఘం అధ్యక్షులు ఆకుల నందం మేడే జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గజ్వేల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు సంఘాల ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారని తెలిపారు. ప్రపంచంలో కార్మికులు వెట్టి చాకిరీ నుంచి విముక్తి పొందాలని 1886లో షికాగోలోని నగరంలో జరిగిన పోరాట ఫలితంగా ఈ జెండాను ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అందరూ తమ హక్కుల దినంగా జరుపుకోవడం జరుగుతోందన్నారు. అంతకంటే ముందు షికాగోలోని కార్మికులు 8 గంటల పని విధానం గురించి నినదీస్తూ వెట్టి చాకిరీ నుంచి విముక్తి పొందడానికి కార్మికుల సంఘం ఏర్పడిందని, దాని ఫలితంగా జరిగిన పోరాటంలో అమరులైన అమరుల స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా వేడుకలు, సంబరాలు, మేడే వేడుకలు జరుగుతున్నాయన్నారు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో అధ్యక్షులు ఆకుల నందం, ఉపాధ్యక్షులు ఎర్ర భూపతి, క్యాషియర్ ఆకుల మల్లేశం, సలహాదారులు బిఆర్ నరేష్ బోయిని, కార్యదర్శి తలారి నరసింహులు, కమిటీ సభ్యులు మరియు భవన నిర్మాణ కార్మికులు, యువకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రిపోర్ట్ కారు రే.
రక్తం చిందించి తెచ్చిన పని గంటల హక్కు, రక్తం
ఉల్టా లైటింగ్ అవుతుంది రా పిచ్చోడా. అట్కెళ్ళి ఉండాలి, అట్కెళ్ళి ఉండాలి.
రాజ్యాంగం రాత మారుతున్నది.
మాట్లాడే హక్కును మంటగలుపుతున్నారు. నిరసనలు తెలప ఖనిజ సంపద కాజేసేందుకు కార్పొరేట్ తోడేళ్ల గుంపు.
మేడే భగభగమంటే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. మేడే మేడే రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం.
పైకెత్తి సృష్టించను భూకంపం గత చరిత్ర పుటలలో.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగాల కార్మికుల ఐక్యత. మేడే మేడే.
పని గంటలు శ్రమజీవి.
అందరూ కూడా ఇక్కడ మన యొక్క జెండా మన మేడే కాడికి వచ్చినందుకు వారి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు. మేడే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు కాబట్టి మరి మన గ్రామ పెద్దలందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. జై కార్మిక.
ప్రపంచ కార్మిక హక్కుల దినోత్సవం మేడే సందర్భంగా ఇవాళ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఆధ్వర్యంలో అహ్మదీపూర్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రపంచంలో కార్మికులు వెట్టి చాకిరి నుంచి విముక్తి పొందాలని చికాగో నగరంలో జరిగినటువంటి పోరాట ఫలితంగా ఈ మేడేను ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ తమ హక్కుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అంతకంటే ముందు ఈ చికాగో పోరాటం కంటే ముందు ఇవాళ పని గంటల విధానం లేకపోవడం వల్ల వెట్టి చాకిరీ చేసేటువంటి దుస్థితి కార్మిక లోకానికి, శ్రామిక లోకానికి ఉండేది. దాని నుంచి విముక్తి పొందడం కోసం జరిగినటువంటి పోరాటంలో అమరులైనటువంటి ఆ అమరులకు స్ఫూర్తిగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలు అంబరాన్నంటే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దేశ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కార్మికుల యొక్క హక్కుల రక్షణ కోసం, వాళ్ళ సంక్షేమం కోసం అనేక కార్యక్రమాల్ని చేపట్టాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా అనేక కార్యక్రమాలు ఈ శ్రామికుల యొక్క సంక్షేమం కోసం వచ్చినప్పటికీ వాళ్ళు అవి వీళ్ళ దాకా చేరడంలో విఫలం పొందడం వల్ల కార్మికులు సంక్షేమ ఫలాల్ని పొందలేకపోతున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా శ్రామికుల యొక్క శ్రమను గుర్తించి వాళ్ళ యొక్క సంక్షేమానికి పాటుపడాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.